హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. So మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తూ, నన్ను ఫాలో అవుతూ, సో నాతో పాటు జర్నీ స్టార్ట్ చేసిన అందరికీ, దాంతోపాటు న్యూ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ it's warm welcome. And support చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. సో ఇది వచ్చేసి మా ఇంటి సాంప్రదాయ వస్త్ర అలంకరణ వేడుక అనమాట. సో మా పాపకి మా బాబుకి పంచ ఓణీలు సాంప్రదాయంగా ఇచ్చి మంచి రోజు చూసుకొని ఇలా చేశారనమాట. ఇది అక్టోబర్ 15th రోజు జరిగిన వేడుక అన్నమాట. సో పిల్లలు చూస్తూ చూస్తూనే కళ్ళ ముందు అలా ఎదిగిపోతూ ఉంటారండి. ఎప్పుడైనా మనం పెద్దవాళ్ళం అవుతున్నాము అన్న ఫీలింగ్ అని, ఒక రెస్పాన్సిబిలిటీ మనకు వచ్చింది అని తెలియజేసేది ఏంటి అంటే మన పిల్లల ఎదుగుదలే అనమాట. స్పెషల్లీ మెయిన్ మన పిల్లలే. మన పిల్లలు మనంత అయినప్పుడు మనకి కొన్ని రెస్పాన్సిబిలిటీ వస్తుంది లైఫ్లో అండ్ యాటిట్యూడ్లో అండ్ ప్రతి దాంట్లో ఒక డిగ్నిటీ అనేది వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో నేనైతే ఈరోజు చాలా, ఆ రోజు చాలా అంటే చాలా పీస్ఫుల్గా, చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు. అండ్ నా లైఫ్లో ఇది ఫస్ట్ మైలురాయి అని చెప్పచ్చు. ఎందుకు అంటే మా ఇంట్లో జరిగే మొట్టమొదటి శుభకార్యం అన్నమాట ఇది. అండ్ దాంతోపాటు నాకు చాలా ఎమోషనల్ డే అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఇక్కడ నుంచి పిల్లల లైఫ్ స్టైల్ కానీ లేకపోతే వాళ్ళ ఎదుగుదల ఏదైతే పీరియడ్ ఆఫ్ టైం స్టార్ట్ అవుతుందో అది ఇంకా జాగ్రత్తగా ఉంటుందన్నమాట. సో ఎనీవేస్ ప్రోగ్రామ్ అయితే చాలా చక్కగా జరిగిపోయింది. వేడుకైతే మనసుకి కన్నుల నిండుగా అనిపించింది నాకు. అంతా మా అన్న, వదిన, అమ్మ, నాన్న వచ్చి చక్కగా చేశారనమాట. ఈ పాప ఆల్మోస్ట్ ఆ వీడియోలో, ప్రీవియస్ వీడియోలో నేను షేర్ చేసుకున్నాను, సేమ్ మా పాపలాగే ఉంటుంది. నేను అంతకుముందు కంపెనీలో చేసినప్పుడు, వర్క్ చేసినప్పుడు తినుంటే అసలు నాకు ఇంటి దగ్గర ఉన్న ఫీలింగే కలుగుతూ ఉంటుంది. ఎప్పుడు అక్కడ వర్క్ చేసేంతసేపు ఈ పాపను చూసుకుంటూ నా పాపను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాను నేను. కమింగ్ టు బ్యాక్, ఇంక ఇక్కడ ఈ లంగా ఓణి అయితే నా తరపున నేను తీసుకున్నాను అనమాట. బాబుకి బట్టలు కానీ ఇది కానీ ఫస్ట్ నేను ఏవైతే తెచ్చి ఇస్తానో అవి కట్టుకొని అమ్మమ్మ తాతయ్యలు ఇలా తీసుకొచ్చి చక్కగా ఆశీర్వచనం చేసి కూర్చోబెట్టి మంచిగా మేనమామ మేనత్త బట్టలు పెడతారు. అమ్మమ్మ తాతయ్య చక్కగా సారు తీసుకొస్తారండి. సారంటే అమ్మమ్మ తాతయ్య చీర జాకెటుతో పాటు తాంబూలము, కంప్లీట్గా ఇంకా అద్దము, దువ్వెన, పౌడరు, అత్తరు, సెంటు, గాజులు, రిబ్బన్స్, రబ్బర్ బ్యాండ్లు, గాజులు, తర్వాత మెహందీ, పారాని కంప్లీట్గా సెట్ అంతా కొనుక్కొస్తారనమాట. బాబుకి వచ్చేసి 5 రకాలుగా వస్త్రాలు అనేవి సమర్పిస్తారు. ఇలాగే చేయాలా అంటే అలా ఏమీ లేదు. మన స్తోమత, మన శక్తి, ఆ సాంప్రదాయాన్ని మాత్రం కంప్లీట్గా పాటించే విధంగా మెయిన్ ఎంతవరకు అవసరమో అంతవరకు మన శక్తి కొద్దీ బట్టలు అనేవి, పెట్టుపోతలు అనేవి పెట్టుకోవడమే. మెయిన్ ఎంతవరకు పెట్టాలో అంతవరకు మాత్రం కంప్లీట్గా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ మా అన్న వదిన వాడికి బట్టలు పెట్టారు. మా డాడీ ఏమో పంచ, బనీను, టవలు ఇవి తీసుకొచ్చారు. మా అన్నయ్య డ్రెస్తో పాటు మళ్ళీ టవలు ఇవి తీసుకొచ్చి వాడి మెడలో వేసి ఆశీర్వచనం చేసి బట్టలు పెడుతున్నాడు అనమాట. మా వదిన కూడా తను 5 రకాల ఫ్రూట్స్ అవి తీసుకొచ్చి బట్టలతో పాటు శారీ పెట్టి చక్కగా ఒడి నింపింది. తర్వాత మా అమ్మగారు కూడా నింపారు. దేనికైనా మేనమామ ముందు కాబట్టి మా ఇంట్లో ఫస్ట్ ఇలాగే చేసుకుంటారు, తర్వాత అమ్మమ్మ గారు చేస్తూ ఉంటారనమాట. సో అది డిపెండ్స్ ఆన్ అంటే ఫ్యామిలీస్ని బట్టి కొంచెం చిన్న చిన్న మార్పులు చేర్పులు ఉంటాయి, కానీ కార్యక్రమం ఎవరికైనా ఇంతే ఉంటుంది. సో అదనమాట. ఈ డ్రెస్ వచ్చేసి నేను తీసుకున్నా మా పిల్లలకి. అండ్ పంతులు గారు కూడా టైం చెప్పున్నారనమాట. ఆ టైంకి మేము కూర్చోబెట్టాము. దగ్గర దగ్గర 10:30కి కూర్చోబెట్టేసామన్నమాట. కొంచెం హడావుడి కూడా అయిపోయింది. కొంచెం ఇంట్లో ప్రోగ్రామ్ అయినప్పటికీ అంత వండుకోవటం, చేయడం ఇవన్నీ ఉంటాయి. సో అట్లా చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి ఎక్కడైనా వస్తాయి అన్నమాట. ఇంక ఇక్కడ సబ్బు పెట్టె ఇవన్నీ అసలు నాకు గుర్తు రావట్లేదు కానీ తొందరగా అన్నీ స్టిక్కర్ ప్యాకెట్ ఇవన్నీ సారలాగా తీసుకొచ్చి స్వీట్, హాట్, అరటిపండ్లు, ఆకులు, వక్కలు, పూలు. ఇక అమ్మాయి అంటే చెప్పక్కర్లేదు కదా. సో ఆడపిల్ల కంటే పుట్టిన కాడ నుంచి ప్రతి కార్యం ఉంటుంది అనమాట, మనం చేసుకోవాలి కానీ. సో ఇక్కడ నాకు చెప్పేటప్పుడు కొంచెం అప్ అండ్ డౌన్ అవుతుంది, కానీ ఇద్దరు పెట్టింది నా పిల్లలకే, వీళ్ళంతా ఒకటే కుటుంబం కాబట్టి. ఫస్ట్ వదినేమో లంగా ఓణితో పాటు శారీతోని ఒడి నింపింది. తర్వాత అమ్మమ్మ ఏమో మా పాపకి ఇంకా వాళ్ళ అమ్మమ్మ చీర, తర్వాత మళ్ళీ తాంబూలం, గాజులు ఇవన్నీ పెట్టి వీళ్ళిచ్చిన బట్టలు మళ్ళీ కట్టుకొని వచ్చి పండ్లతోని ఒడి నింపుకుంటారనమాట. పండ్లు, స్వీటు, తాంబూలంతోని. సో పాపకి నింపుతారు, బాబుకేమో ఒట్టిగా తాంబూలం ఇచ్చి పంచె కట్టించి కూర్చోబెడతారనమాట. సో మా అన్నయ్య సాంప్రదాయంగా వాడికి డ్రెస్సు, తర్వాత ఎక్స్ట్రా ప్యాంటు, మళ్ళీ తర్వాత బనీను, ఇంకేయో 5 రకాలుగా ఉంటాయి కదా. సో అట్లా ఇక్కడ పాప చీర కట్టుకొని వచ్చింది కదా, ఇట్లా జాకెట్ ముక్క పరిచి అంటే చీరకి కొంచెం ఏమంటారు అంటుకోకుండా మరకలు బట్టలు ఇవన్నీ పెట్టి మళ్ళీ శారీ పెట్టి 5 రకాల పండ్లు పెట్టి చక్కగా ఒడి నింపేస్తారు. ఈ డ్రెస్ మా అన్నయ్య తీసుకొచ్చాడు. అసలు ఎంత బాగుందో వాడికైతే చాలా నప్పాయి అనమాట బట్టలు ఇద్దరికి. సో నేను అని దిష్టి పెట్టుకోకూడదు కానీ చాలా బాగుంది. ఇలాంటప్పుడు పిల్లలు ఇలాంటి ఫంక్షన్స్లలో చాలా నిండుగా ఉంటారు, మంచిగా ఏమంటారు ట్రెడిషనల్గా మంచిగా శారీస్ కట్టుకొని తల నిండా అక్షింతలు, పెద్ద కుంకుమ, నీట్గా రెడీ అయినప్పుడు చాలా లుక్ వస్తారనమాట పిల్లలు. దానికి తోడు మా మమ్మీ నలుగు పెట్టి మరీ స్నానం చేయిస్తుంది. అంటే మా మమ్మీకి ఏ శుభకార్యం అయినా, ఒక కార్యం జరగాలి అన్నా, లేకపోతే ఒక ఫెస్టివల్ అంటే ఇంట్లో కంపల్సరీ నలుగు. ఇంకా ఇలాంటి కార్యక్రమాలప్పుడు మంచిగా నువ్వుల నూనె మాడికి అద్ది చక్కగా ఒంటికి నూనె పట్టించి శనగపిండి వేసి నీట్గా రుద్దేస్తారనమాట. ఎంత నచ్చుతుందో నాకైతే. సో అట్లా నలుగు పెట్టి స్నానం చేపించి వీళ్ళు బట్టలు కట్టియంగానే ఎంత కళ వచ్చిందో నా వరకు నాకైతే. సో అదనమాట సంగతి. పిల్లలు చూస్తూ చూస్తూ అలా ఎదిగిపోతూ ఉంటే ఇక్కడ నుంచి అండి వాళ్ళకి అసలు మేజర్ మనం తీసుకునే రెస్పాన్సిబిలిటీ కానీ వాళ్ళ జీవితంలో ఒక్కొక్క స్టెప్ ఎదుగుతూ ఒక్కొక్క కార్యం ఇక్కడ నుంచి జరుగుతూ ఉంటుందన్నమాట పిల్లలకి. సో అది తలుచుకునేసరికి మా పాపకి శారీ కట్టుకొని అలా తీసుకొచ్చేవారికి మా మమ్మీ అను నా పెద్ద కూతురే కట్టారు. సో అలా కట్టుకొని తీసుకొచ్చేవారికి కొంచెం కించిత్ ఎక్కడో వెల్తి భావన కలిగింది. ఇంక ఈమెమంటే అలవాటు లేదు కదా, ఏమన్నా అంటే చాలు మా అన్నని చూసుకొని చక్కగా కంప్లైంట్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే లాడు కదా, ఏమి అననీయడు. సో అట్లా మా అన్న దగ్గర అటొకళ్ళు ఇటొకళ్ళు ఉంటే ఎంత కన్నులకి నిండుగా అనిపించిందో నాకైతే. సో మన లైఫ్లో మేనమామ రోల్ అనేది కూడా ఒక సపరేట్ వేలో వెళ్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ చికెను, బగారా రైస్, దాంతోపాటు గారెలు, చిన్నగా మామూలుగా స్వీట్ అంటే లడ్డు, తర్వాత బూందీ, తర్వాత ఈ థమ్సప్, ఇంతేనండి. పెద్దగా ఏమీ పెట్టుకోలేదు. ఇంట్లోనే శాస్త్రోక్తంగా సాంప్రదాయాన్ని నడిపించాలి అన్నట్టుగా చేసుకున్నామన్నమాట. పెద్దగా విజిబిలిటీ చేసి, ఎందుకు అంటే పూర్వంలో ఉండేది, ఇప్పుడు కూడా చేసుకోవచ్చు, డిపెండ్స్ ఆన్ మన ఇష్టం ఇంక అంతే. ఇంక ఇక్కడేమో గలబ గలబ చేసేస్తుంది మా వదిన, ఏ కాడికి వీడియో తీసుకో, ఫోటో తీసుకో, అట్లా తీ ఇట్లా తీ, డైరెక్షన్స్ ఇస్తూ ఉంటుంది అనమాట. కనీసం నిమిషం కూడా ఆగదు. ఏదన్నా ఒక డౌట్ వచ్చింది, ఏదన్నా కొత్తది నేర్చుకున్నాము అంటే అది చెప్పిందాక ఇక అగడగడ చేస్తూ ఉంటుంది.
సో అక్కడ మా వాళ్ళ అల్లుడికి తనకి చిన్న ఆర్గ్యుమెంట్ కూడా అయింది. ఈవినింగ్ మొత్తం అయిపోయాక మస్తు నవ్వుకున్నా నేనైతే. ఆ రోజు ఎంత నవ్వినో, నవ్వి నవ్వి నాకు బుగ్గలైతే నొప్పులు వచ్చినాయి. నిమిషం ఉండదు అసలు ఏదైనా తెలుసుకోవాలి అంటే. ఇంకా అట్లా కూర్చోబెట్టి ఒడి నింపి ఆశీర్వచనం చేసిన తర్వాత లేట్ అయిపోతుంది, అప్పటికే 11:30 అయిపోతుందని చెప్పేసి దగ్గరలో ఉన్న గుడికి తీసుకెళ్దాము అని చెప్పేసి, ఇక్కడ కొంచెం ఎండగా ఉంది, సన్లైట్లో మంచిగా ఫొటోస్ వస్తున్నాయి, కొద్దిసేపు నిలబడమ్మా అంటే అప్పటికే శారీ కొంచెం అన్కంఫర్టబుల్, సడన్గా కట్టుకోవడం ఎక్కువ ప్రిల్స్ వస్తాయి కదా పిల్లలకి. సో అట్లా ఇంకా ఉబ్బుకుతుందనమాట ఏమన్నా కానీ. దానికి తోడేమో ఎండొచ్చేస్తుంది, బయట నిలబడమంటేనేమో ముడుచుకుంటా ఉంటుంది. ఏం చేస్తాము, ఆమెది ఫంక్షను, దీనికే ఇట్లా అంటున్నావు, ఎక్కువ గ్రాండ్గా చేసుకొని అందరినీ పిలిచి చేసుకుంటే ఎక్కువసేపు స్టాండింగ్ ఓవేషన్లోనే ఉండాలి, అప్పుడు ఏం చేస్తావు అని అంటారు వీళ్ళందరూ. సో ఇంక ఇక్కడ మా అన్నయ్య కారు తీసుకొని వస్తున్నాడు అనమాట. మా పాపకి మా అన్న పెద్ద కొడుక్కి ఫ్రంట్ సీటే కావాలి. సో ఇంకేం చేస్తాడు, ఈమెను మళ్ళీ డిస్టర్బ్ చేయడం మా అన్నయ్యకి ఇష్టం ఉండదు. ఫస్ట్ ఏమో బ్యాక్కి కూర్చుందాం వాడు లేవడని చెప్పేసి అనుకుంది. మళ్ళీ వాడిని తీసుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకొని మా అన్న దామ్మ మళ్ళీ ఫ్రంటే కూర్చో అంటే ఇంక అప్పుడు బుంగమూతి పెట్టుకొని మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళి కూర్చుంటుంది అనమాట. అస్సలు కాంప్రమైజ్ అవ్వనే అవ్వరు. సో వాడిని ఈమెని మేనేజ్ చేసుకుంటూ ఉంటాడు మా అన్న ఎప్పుడైనా కానీ వీళ్ళిద్దరితో ఉన్నప్పుడు ఎస్పెషల్లీ. ఎందుకు అంటే వీళ్ళిద్దరు స్పెషల్ రోల్ అనమాట కొన్ని కొన్ని విషయాల్లో, అందుకోసం అని చెప్పేసి చూడండి వాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని మళ్ళీ కోడల్ని ఫ్రంట్ సీట్లోనే కూర్చోబెడతాడు. సో ఏసీ ఏదైనా కానీ ముందు ఆమెకే ప్రిఫరెన్స్. సో అట్లా ఇంక ఇక్కడ మళ్ళీ మా వదిన వీడియో తీసిస్తూ ఉంది. సో ఇంకా అట్లా మా కార్యక్రమం అనేది చక్కగా జరుగుతూ ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మేము ఇది అన్ఎక్స్పెక్టెడ్గా పెట్టుకున్నామండి. అంటే చేసుకుందాం అనుకుంటున్నాం కానీ టైం అయితే మేము ఏ పలానా రోజు అనుకోలేదు. ఇక్కడ ఒక చిన్న విషయము, ఇంకా అక్కడికి వెళ్ళేసరికి గుడి క్లోజ్ చేసింది, 11:30 అయింది కదా. సో ఇంకా అట్లా బయటనే తాంబూలం పెట్టి అమ్మవారికి చక్కగా కొబ్బరికాయ కొట్టించుకొని తీసుకొచ్చామన్నమాట. అండ్ శారీ అయితే మా మమ్మీ ఇచ్చున్నారు, బట్ నేను అందుకు కాదనుకుని ఇంకా అలా పెట్టేశాను అనమాట. సో రేపనంగా ముందు రోజు 1 గంటకి ఇస్తే అక్క అయితే లైనింగ్ వేసి బ్లౌజ్ కుట్టి పాపం శారీకి ఫాలు పికో చేసి మళ్ళీ అంచులు ఉంటాయి కదా కొంగు, అవి కూడా ముడివేసి ఇచ్చారనమాట. మార్నింగ్ 8 కల్లా ఇచ్చేశారు. నిజంగా అసలు అప్పటికప్పుడు అంటే కుట్టమంటే సర్లే అని చెప్పేసి కుట్టారనమాట.
సో నేనైతే చాలా thanks చెప్పాలి ఈ వీడియోలో అయితే. అప్పటికప్పుడు 1 గంట 1:30కి ఇచ్చొచ్చాను నేను మర్చిపోయి. అండ్ లంగా ఓణీలు అయితే అమ్మ వాళ్ళు అప్పుడొకటి అప్పుడొకటి కొనిస్తూ ఉంటే కుట్టిపిచ్చాను అనమాట. మళ్ళీ అప్పటికప్పుడు అంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అవి కుట్టిపిచ్చాను, కానీ శారీ సంగతే మర్చిపోయాను నేను. మళ్ళీ సడన్గా వెళ్ళి అప్పటికప్పుడు వెళ్ళి కుట్టించాను. సో అట్లా సడన్గా ఇంకా మళ్ళీ పంతులు గారిని అడిగితే ఓకే చేసుకోమంటే సర్లే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసామండి. ఉన్నంతలో చాలా చిన్న ఫంక్షన్ కొద్దిపాటిలో. ఇంకొక విషయం ఏంటంటే పిల్లలకి మామూలుగా ఇప్పుడు రెడీమేడ్ ధోతీలు ఇవి వస్తున్నాయి కదా, సో అట్లా కాకుండా సాంప్రదాయం అంటే సాంప్రదాయంగానే కట్టించాలని చెప్తారనమాట మా మమ్మీ డాడీ. సో అందుకే వాడికి రెడీమేడ్ ధోతి కాకుండా నార్మల్ పంచలు ఉంటాయి, అంచు పంచలు. సో నాలుగు పక్కల అంచు ఉంటుంది అనమాట, అది సాంప్రదాయము. అందుకని చెప్పేసి అదే పంచ తీసుకొస్తే మా అన్న వాడికి డ్రెస్ మార్చి మంచిగా పంచ కట్టి తీసుకొచ్చాడు. దాని మీద కుర్తా పైజామా వేసేసాడు. ఇదేమో ఎక్స్ట్రా మళ్ళీ ప్యాంట్ తీసుకున్నాడు. దీని మీదకి కొంచెం ధోతి మోడల్లో ఇంకొక ప్యాంట్ వచ్చిందనమాట. మళ్ళీ ఎక్స్ట్రా విడిగా వేసుకోవడానికి జీన్స్ ప్యాంట్ ఉండాలని మళ్ళీ తీసుకొచ్చాడు. ఇంక ఇక్కడ భోజనాలు అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది అమ్మ వాళ్ళు పెట్టిందే ఇది కూడా. సో అది వేసేసుకుంది అనమాట లంగా ఓణి. ఇంక ఇక్కడ స్టిల్స్ పెడుతుంది. అది మొత్తం చెవు అంతా కనపడకుండా పోటు చేస్తుంటే అట్లా కాదు చెవు కొంచెం కనపడేటట్టు దిగాలి అని చెప్పి చెప్తుంటే మా అన్న ఫోటోషూట్ మొదలు పెట్టాడు అనమాట. ఆ చుట్టుపక్కల అదంతా తీసేసి రిమూవ్ చేసి ఆ పూల జడ మళ్ళీ ఈవినింగ్కి ఫ్రెష్ పూలు పెట్టి నా కూతురు మళ్ళీ ఉన్న పూలతోని డెకోర్ చేసి ఆ పూలు గుచ్చుతూ ఉంటే ఊడిపోతూ ఉన్నాయి అనమాట. సో అట్లా ఈవినింగ్కి ఇది కట్టుకుంది. ఈ లంగా ఓణి కొంచెం జార్జెట్ మోడల్ కదా, సో చాలా సాఫ్ట్గా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉండేసరికి చాలాసేపు ఉంచుకుంది. అండ్ మా వాడి బట్టలు కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి కాబట్టి వాడు కూడా చక్కగా ఈజీగా క్యారీ చేశాడనమాట. ఫైనల్గా ఇంకా వాళ్ళ అక్క అయితే వీళ్ళకి గిఫ్ట్ ప్యాక్ తీసుకొచ్చింది. అది ఓపెన్ చేసి, అది actually photo frame, family photo పెట్టుకోవచ్చు అంటే దాంట్లో నార్మల్గా ఫొటోస్ పెడతారు కదా, ఈవిడ గారేమో ఓపెన్ చేసి మా ఫ్యామిలీ లేదు ఇందులో అంట. సో అట్లుంటే అప్పుడప్పుడు అన్నీ కుళ్ళు జోకులు వేస్తూ ఉంటుంది. ఫైనల్గా అయితే నా వ్లాగ్స్ అయితే ఇదండి. మీరందరూ మా పాపను ఆశీర్వదించాలి. మా ఇంటి అపరంజిని, మా చిరంజీవిని మీరందరూ ఆశీర్వదించి వాళ్ళకి మంచి భగవంతుడు మంచి భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అంతకు మించి పెద్ద ఎక్స్పెక్టేషన్స్ అయితే నాకు అసలు ఏమీ లేవన్నమాట.
సో ఫైనల్గా కొన్ని కొన్ని ఫోటో పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించాయి ఏంటిది అనేది, ఈ వ్లాగ్ ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేసేసుకోండి నాతోని. సో అట్లా ఫంక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళు ఒక్క పూట కూడా ఉండరండి బాబు. సో వెళ్తామమ్మ మళ్ళీ ఎందుకు అని చెప్పేసి మా మమ్మీ మళ్ళీ స్టార్ట్ అయిపోయారు. మా అన్న, వదిన, డాడీ, పిల్లలు ఇంకా వాళ్ళు వెళ్తూ ఉంటే మేము కూడా సెండ్ ఆఫ్ చెప్పామన్నమాట. మా అమ్మకైతే ఏదైనా వర్క్ మీద వెళ్ళాము అంటే మా అమ్మకి కానీ మా అన్నకి కానీ ఆ వర్క్ అయిపోయిందంటే కాలు అస్సలు నిలవదు. సో యాక్చువల్లీ మా వదినకి కూడా ఉండాలనే ఉంటుంది, కొంచెం టైం స్పెండ్ చేసి కాసేపు ముచ్చటాడుకొని ఏదో చేస్తే మేమిద్దరం కాసేపు ఫోన్ చూసుకుంటా ఇట్లా చేస్తూ ఉంటే ఇంకెందుకు నాకు వర్క్ ఉంది పదండి పదండి బయలుదేరండి అనుకుంటా పోయి మా మమ్మీకి చెప్తే మా మమ్మీ ఇంకా లగులు బట్టి అట్లా వెళ్ళిపోయారనమాట మొత్తానికి. సరే ఇక ఏదో ఒకటి చేసేది ఏం లేక నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను అనమాట. అందుకోసమే ముందు వంట అయిపోగానే గిన్నెలు ఇవన్నీ దబదబ తోమేసుకొని మళ్ళీ నాకు ఎక్కువ అయిపోతాయి అని చెప్పేసి అవి కూడా కడుక్కొని శుభ్రంగా ఇక మా వదిన వీళ్ళందరూ వెళ్ళిపోయారనమాట. So end of the day ఇదనమాట మా ఇంట్లో జరిగిన మొట్టమొదటి శుభకార్యానికి సంబంధించిన వ్లాగ్. మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ ఇంకేమైనా చిన్న చిన్న పొరపచ్చాలు ఉంటాయి. సో చిన్న చిన్న కార్యక్రమం చిన్నదైనా పెద్దదైనా, బట్ అవన్నీ పట్టించుకుంటా కూర్చుంటే ఎప్పుడైనా కానీ ఏదైనా ఒక ప్రోగ్రామ్ కానీ ఒక కార్యక్రమం కానీ ఆర్గనైజ్ చేసేటప్పుడు చిన్న చిన్నగా అవుతూ ఉంటే లివ్ it, వదిలేయాలి అంతే. ఇక ఎండ్ ఆఫ్ the day ఇదనమాట మా ఫంక్షన్. ఎలా అనిపించింది ఏంటిది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నా కంటెంట్ మీకు నచ్చితే ఎక్కడ మీకు నచ్చింది, ఏ టాపిక్ నచ్చింది ఇవన్నీ షేర్ చేసేసుకోవచ్చు అనమాట. సో మొత్తానికి మొట్టమొదటి ఘట్టం ఏదైతే ఉందో అది సక్సెస్ఫుల్గా నేనైతే మా పిల్లల విషయంలో కంప్లీట్ చేసుకున్నాను. అది మా అమ్మ, నాన్న, మా వదిన, వాళ్ళ మామ వీళ్ళందరూ దగ్గరుండి దాన్ని సక్సెస్ చేశారు. ఆ కార్యక్రమాన్ని వాళ్ళ చేతుల మీదుగా అలా చాలా చక్కగా జరిగిందని చెప్పచ్చు. ఉత్తరుత్తర ఇంకా నా పిల్లలు మంచి మంచిగా మంచి కార్యక్రమాలు సాంప్రదాయానికి సంబంధించినవి ఏ వేడుకైనా కానీ చిన్నదో పెద్దదో చిన్నగనో మెల్లగనో చేసుకొని వాళ్ళ లైఫ్ సక్సెస్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నాతో పాటు మీరందరూ నా పిల్లల్ని బ్లెస్ చేయండి. ఆశీర్వాదం అడిగి తీసుకోవాలి, అర్హతని కష్టపడి ఓర్పుతో సంపాదించుకోవాలి. దీన్ని స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తానన్నమాట. ఆశీర్వాదం పెద్దల దగ్గర నుంచి అడిగి తీసుకోవాలి. ఒక అర్హత కానీ లేకపోతే ఒక స్టేజ్కి మనం రావాలి అంటే దానికి కొంత ఓర్పు, శ్రమ అనేది అవసరం ఉంటుంది. దాన్ని చేయగలిగి ఓర్పుతో మనం ఉంటే వన్ ఫైన్ డే సక్సెస్ అనేది మన చేతిలోకి వస్తుంది. ఆ అర్హత మనం సంపాదించుకుంటాం అనమాట. సో అది ఇంకా మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ బాక్స్లో ప్లీజ్ తెలియజేయండి. నాకు మాటలు రావడం లేదనమాట. So end of the day మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి మరొక మంచి వీడియోతో కలుస్తానండి. లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను. నమస్తే. Thank you అండి. Thank you so much. మీరు ఎంత చూసినా పర్వాలేదు, మా చిరంజీవుల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. అడిగి తీసుకుంటున్న ఆశీర్వచనం అన్నమాట. అండ్ సో ఇంకొక విషయం అండి, ఈసారి వీడియో కొంచెం లెంతీగా ఉంది, కొంచెం ఓపిగ్గా చూసి మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి ఎండింగ్ వరకు. సో చూసి మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇంతకు మించి ల్యాగ్ చేశాను అనుకోండి మీకు చిరాకు లేస్తుంది అనమాట. ఎందుకంటే కార్యక్రమం కంప్లీట్గా ఇంకా ఈ వ్లాగ్తోనే ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. మళ్ళీ 16 ముక్కల కింద ల్యాగ్ చేసి దాన్ని అక్కడ కొద్దిగా ఇక్కడ కొద్దిగా షేర్ చేయడం అస్సలు ఇష్టం ఉండదు. సో అది సంగతి. టాటా, బై బై. నచ్చితే మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.